అమెరికా వెళ్ళి మదురోని కిడ్నాప్ చేసి పట్టుకొచ్చింది కదా, అరెస్ట్ అని చెప్పింది కదా, ఏది వెనిజులా మీద దాడి చేసి. దాంతో ఇప్పుడు పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖ్వాజా ఆసిఫ్ ఘాటైన వ్యాఖ్యలు చేసుకొచ్చారు. అమెరికా పండోరా బాక్స్ తెరిచింది, అవసరమైతే మేమే కాదు టర్కీ కూడా ఇప్పుడు ఇజ్రాయెల్ వెళ్ళి ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహును అపహరించవచ్చు, అతడే ఈ కాలంలో మానవత్వానికి అత్యంత పెద్ద నేరస్తుడు అన్నటువంటి వ్యాఖ్యలు చేసుకొచ్చాడు ఈయన ఏదైతే ఖవాజా ఆసిఫ్.
किया जा रहा है कि ट्रंप साहब जो हैं वो अब बहुत से मुल्कों को धमकी दे रहे हैं, तो अगर वो ईरान पर भी कोई ऐसा हमला करते हैं, रजीम चेंज की कोशिश करते हैं, जिसमें इसराइल का जो प्राइम मिनिस्टर है नेतन्याहू, उसने भी कल एक स्टेटमेंट दे दिया है, वो भी इसी किस्म की बातें कर रहा है, तो पाकिस्तान के लिए बहुत बड़ा चैलेंज नहीं पैदा हो जाएगा? क्या करेगा पाकिस्तान?
बिल्कुल, पाकिस्तान के लिए चैलेंज ज़रूर पैदा होगा। और देखें ना, जो मैं पंजाबी का एक लफ्ज़ है लेकिन इस्तेमाल नहीं मैं कर सकता कि इसने तो।